Hello guys, welcome to my channel. ఈరోజు మా అమ్మమ్మల ఇంటికాడ బోనాలు. మా ఊర్లో కూడా బోనాలు, కానీ మా అమ్మమ్మల ఇంటికి వచ్చిన నేనైతే. ఎట్లుందో చూడాలి. బయటకు అయితే పోతున్నా, ఇప్పుడే పడుకోలేసిన నేను. కాళ్ళు అయితే చాలా వచ్చినాయి. పొద్దు పొద్దుగాల మా మాయ బయట దుకాణం పెట్టిండు. పొద్దు పొద్దుగాల ఏటను కోసిండు. అది నాలుగు లేయంగానే ఇంటి ముందట కోసి పెట్టి అసలే మా తాత కొత్తాడు. ఇక నరుకుని నరుకుతాడు ఏటలు. అసలే చూస్తాను, కొట్టుడే కొడతాను మటన్ అయితే. ఇక పోవాలి. బయట డీజే కూడా వచ్చింది. డీజే పాటలు పెట్టుకొని పోతురు వాళ్ళైతే. మామూలు ఉండదు అట్లనే అలచల్ ఉంటుంది అంతా మొత్తం. ఫ్రెష్ అప్ అయి పోవాలి, నేను కూడా బయటికి పోవాలి. ఫ్రెష్ అప్ అయి మా చెల్లె వాళ్ళు ఏమో బోనం ఎత్తుకుంటే ఇక వాళ్ళని ఫోటో దింపిన నేను. మా బాబాయ్ దింపురా అంటే దింపిన. ఫ్రెష్ అప్ అయ్యి మా పిన్ని వాళ్ళు ఏమో పోతురు, మమ్మీ వాళ్ళు ఏమో ముందే పోయినారు, వీళ్ళైతే వెనక పోతున్నారు. వీళ్ళేమో పోతున్నారు. మాకేమో కోడి ఉన్నది, నాటుకోడి ఉన్నది, కోద్దామని. వీళ్ళనేమో ఫోటో దింపండి, ఒక ఫోటో దింపుతున్నా నేను. మా బాబాయ్ ఏమో కోసుకొని కోడిని కోసుకొద్దామని మేము పోతున్నాం. బండి మీద పోతున్నాం. మన అంతా రాయలు ఉంటుంది కాబట్టి కొన్ని పట్టుకుని నేను మా తమ్ముడు మా బాబాయ్ పోతున్నాం మేమైతే.
అక్కడికి పోయేలోగా పండుగ స్టార్ట్ అయిపోయింది. అందరు వచ్చారు, చాలా మంది వచ్చారు. అడిగి మా వాళ్ళు పిన్ని వాళ్ళు వచ్చారు అప్పుడే.
స్టార్ట్ అయిపోయింది.
మా ఫ్రెండ్స్ గాడు కూడా వచ్చిండు. మేము ఆడకు ఉన్నాం. అందరు వచ్చారు కానీ ఆడ ఉండబుద్ధి అయితలే. ఇక పోదాం రా అని పోదాం అనుకున్నాం. కానీ ఆయన కోడి ఉన్నది, కోడిని కోద్దామని ఆడ ఆగినాం. మేమైతే కోళ్ళను కోసి అక్కడ పడితే మాది కూడా కోపియాలి.
దూరం
మా తమ్మునికేమో కోని కోపియనీకి రాదే, వానికేమో భయం అవుతుంది కోని పట్టుకొని కోయిరా అంటే. ఇక నేనే పట్టుకొని కోద్దామని పట్టుకోరా అంటే వాడు భయపడుతుండు కోని కోయంగానే. వాడేమో హైదరాబాద్లో ఉంటాడు, వానికేమో భయం అవుతుంది కోని పట్టుకోరా అంటే.
తాత బాయ్.
దేవునికి కోని ఆరబెట్టాలి కాబట్టి ఇక కోని కోపించి ఆడ రక్తం కింద పోసి ఇక్కడ కోని పడదెంగినాం. కొంచెం అయితే ఉండి ఆడ మేమైతే ఇక కట్ట మీద దగ్గర గుడి ఉంటుంది.
పక్క పడేసినాం
కట్ట మీద చాలా పెద్ద గుడి ఉంటుంది. అక్కడైతే అందరు పోయినారు, మేము కూడా పోయినాం. డీజే వచ్చింది, డీజే దగ్గరికి పోయినాం మేమైతే. ఫ్రెండ్స్ మేమైతే ఆడనే ఉన్నాం. ఇక ఆడనైతే పెద్దగా జరుగుతుంది గ్రాండ్గా మంచిగా. మేము మా ఫ్రెండ్స్ అయితే దండుమైసమ్మ కాడికి పోదాం అనుకున్నాం. ఒక కోడి ఉన్నది, కోపించుకొద్దామని తీసుకుపోయినాం.
కోడిని
మా ఫ్రెండ్ గాడేమో అక్కడ దండుమైసమ్మ కాడ కోయాలన్నట వాడు. అదే బండ్లోనేమో గాలి లేకపోతే తక్కువ ఉంటే గాలి కొట్టించుకొని పోదామని కొట్టించుకొని పోతున్నాం మేమైతే. అందరం ఆడ కోసినాం, వాడేమో దండుమైసమ్మ కాడ కోస్తాడట కోడిని అయితే పోతున్నాం మేము. రెండు బండ్ల మీద పోయినాం మేమైతే.
పోతుంది.
దండుమైసమ్మ కాడికి అయితే పోతున్నాం. ఇక రెండు బండ్ల మీద అయితే మా వాడట సూర్యాపేట పోవాలట, వానికి ఏమో పని ఉంటే పోతా అన్నారు. మేమైతే ఇద్దరం అయితే పోతాం. మేమిద్దరం ఇంకా కోడిని కోపించుకొని పోయి వచ్చినాక బయటికి పోదామంటే మేమైతే ఆడికైతే పోయినాం. మేమిద్దరం అయితే వాళ్ళైతే సూర్యాపేట ఏమో బ్యాగ్ ఉంటే బ్యాగ్ తీసుకురానికి అయితే పోయినారు. మేమైతే ఇక దండుమైసమ్మ దగ్గరికి వచ్చినాం. వాళ్ళైతే పోయినారు, ముందే పోయినారు. ఇక మేమైతే కోని కోపించుకొని పోదామని పోయినాం. మేమైతే చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఇలా బోనాలు కాబట్టి స్పెషల్ కాబట్టి కార్లు గీర్లు తీసుకొని వచ్చినారు పూజ చేపియనీకి. లైన్లు కట్టినాయి అసలే కార్లు బైకులు అయితే లైన్లు కట్టినాయి. పూజ చేపిస్తారు. కొత్త బండ్లు అట్లుంది, కొత్త పూజ చేపియనీకి అయితే తీసుకొని వచ్చారు వాళ్ళైతే. మనం అయితే వచ్చినాం కానీ అమ్మాయి ఒక్కటి లేదు. మేమైతే ఆడ బండి సైడ్లోకి అయితే పార్క్ చేయనీకి అయితే తీసుకుపోయి బండి ఆడ పెట్టినాం. ఇక పార్క్ చేయనీకి అయితే ప్లేసే లేదు అక్కడ, సైడ్లో పెట్టినాం. మేమైతే తీసుకొని పోయినాం, ఆడికైతే పోయినాం.
నడుచుకుంటా
మేమైతే నడుచుకొని చాలా మంది వచ్చారు. ఇవాళ క్రౌడ్ అయితే చాలా ఉన్నది ఇవాళ అయితే. లోపల పోదామంటే లోపల చాలా మంది ఉన్నారు. మేమైతే కోని తీసుకొని అయితే ఆడ కోపిద్దామని తీసుకుపోయినాం. మేము కవర్ అయితే అటు సైడ్ పెట్టి కోని పట్టుకొని లోపలికి వచ్చినాం. కానీ చాలా మంది ఉన్నారు. నడుచుకుంటూ పోయేలోపు చాలా లేట్ అవుతుంది అట్టుంది మాకైతే. ఆ కోడిని పట్టుకొని గుడి చుట్టూ తిరుక్కుంటూ చిన్నగానైతే అక్కడ దానికనైతే పోయినాం మేమైతే. చాలా మంది క్రౌడ్ వచ్చింది ఈ రోజు అయితే. ఈరోజు స్పెషల్ కాబట్టి మస్తు మంది వచ్చారు అసలు అయితే. మేము ఎమ్మటే అయిపోతుంది పోవచ్చు అనుకున్నాం. మా వాడిని అయితే కోని పట్టుకొని గుడి చుట్టూ తిరుగుతాండు. ఎమ్మటే పోదాం అనుకున్నాం, వచ్చి ఎమ్మటే పోదాం అనుకున్నాం. దేవుని కాడికి వచ్చి దేవుని దర్శనం చేసుకొని మేమైతే ఇక చిన్నగానైతే గుడి చుట్టూ తిరుక్కొని పోయినాం మేమైతే. మావాడైతే మావాడు కోడిని అయితే ఇచ్చి పెడతలేడు, వాడు కోడి పట్టుకొని తిరుగుతుండు. ఇక దర్శనం అయితే చేసుకున్నాం గాయ్స్. మేమైతే పోతున్నాం. ఇక అంత అంత తిరిగేసినాం. కోడిని అయితే బయట పోస్తారట, కోడిని కోపియడానికి అయితే బయటికి పోయినాం మేమైతే. వాడిని కోడి పట్టు టైం పడుతుంది అనుకున్నాం కానీ బయట కోడిని కోపించి మావాడు చెట్టుకేమో కాలు కడతాండ.
అయిపోయింది.
ఆడేమో కోడిని కోసినాం. ఇక కోడి కోసినాక చెట్టుకేమో కట్టాలి కాబట్టి చెట్టు కట్టుకొని కాలు కట్టి పోయినాం మేమైతే. వాడైతే ప్రసాదం తీసుకుంటాడు. అంత అయిపోయిన కోడిని కోపించిన ప్రసాదం తీసుకుంటాను, లడ్లు పులిహోర తీసుకున్నాడు వాడైతే. తీసుకొని అయితే బయటకు పోయినాం మేమైతే. ఇక బయట కూకున్నాం. అయిపోయినాక ఇక బయటికి పోదాం తాగనీకి అనుకున్నారు వీళ్ళు.
చిన్న చిన్నగా మళ్ళీ కొడుతుంది గాయస్ వర్షం అయితే, మళ్ళీ వస్తుంది, బాగా కొడుతుంది వర్షం. ఓ లైట్ లైట్గా తుప్ప తుప్పరు పడుతుంది వర్షం అయితే.
పోదామా ఏంది?
ఓ అన్నీ బురద బురద అంతా ఫుల్ ఫుల్ కొడుతుంది.
మొదలు కాలు పో, మొదలు కాలు పో, ఎటు పో ఇంటికి పో.
పోదాం కొన్ని తాగానికైనా పోదాం, మా వాళ్ళు వెనక వస్తారు. అట్లా చాయ్ తాగనీకన్నా పోయేస్తాం. చాయ్ తాగి వీళ్ళు తెచ్చుకుంటా అన్నారు, వీళ్ళు తెచ్చుకుంటా అన్నారు. వీళ్ళే
అదే
అవుతామేమోరా. ఓ కెమెరా నీట్గా వస్తుంది ఇప్పుడైతే.
పోదామారా?
పోదాం బా, చాయ్ తాగుదాం, వర్షం వస్తుంది.
చాయ్ తాగుతాను పోతాను. వీళ్ళు బీర్లు తాగుతారు.
మేమైతే నూతన కాలనీ పోయినాం మందు తేనికైతే తేనికి పోయినాం కానీ ఆడ చికెన్ తీసుకున్నాం. చికెన్ కొట్టించి చికెన్ ఆడనే వండిపిద్దాం అనుకున్నాం మేమైతే. కానీ ఫుల్ వర్షం వస్తుంది. చికెన్ కర్రీ అయితే వాళ్ళ మడ్డ అయితే చికెన్ కర్రీ అయితే వంతురు.
ఒక పక్కన ఇచ్చినాం.
చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది కానీ వర్షం ఒక పక్క బాగా వస్తుంది. పొద్దున్న నుంచి సాయంత్రం కూడా ఒకటే కొడుతుంది.
ఏంటిది ఫ్రై అన్న? బాయ్ ఏం కూరనా ఫ్రైయా? ఏంటిది ఫ్రై అదా? సూపే.
మా వాళ్ళు అయితే వైన్స్కి వచ్చారు. వైన్స్లో తీసుకుందాం అనుకున్నాం కానీ అవి కూల్ బీర్లు లేవట. వేరే బీర్లు తీసుకుంటాను వాళ్ళు అయితే తీసుకుంటారు. మనమైతే తాగం కానీ వాళ్ళు అయితే తీసుకుంటారు. వాళ్ళ కోసం వచ్చిన నేనైతే మామూలు ఇంటికాడనైతే ఉన్నాను. నేనైతే వేరే బీర్లు తీసుకున్నారు వాళ్ళైతే. నైట్ అయితే ఇక సెటప్ అయింది. సాయంత్రం అయితే సెటప్ వేసిర్రు ఇక కూకొని బోనాలు కాబట్టి ఇలా స్పెషల్. ఇక పోరగాళ్ళు అయితే అందరు సిట్టింగ్ వేసి కోల షెడ్డిలాగా పోయినాం మేమైతే.
ఒక
ఆడ కూకున్నాం. పోరగాళ్ళు అయితే 2 కేసులు పట్టుకొని వచ్చారు. వాళ్ళు అయితే కూకొని తాగనీకైతే. మా వాడైతే తీసుకుంటే నేను వీడియో తీస్తుంటే తీయక తీయక అంటే వాడైతే లోపలైతే కూకున్నాం. ఎందుకంటే వర్షం వస్తుంది కాబట్టి ఇబ్బంది కావద్దని కోళ్ళ ఫామ్లో కూకున్నాం మేమైతే. మా వాళ్ళందరూ సెట్ అంతా దావత్ అంతా అయిపోయినాక మా వాళ్ళు కూకొని మాట్లాడతారు. ఒక్కొక్కటి ఫుల్ కోమ అయినారు అట్లా అయితే. ఇక నేనైతే వీడియో తీసిన.
కావాలి నీకు.
కాదు, ప్రవీణ్ కుమార్ రెడ్డి వాడు బీఎస్పీ పార్టీ పెట్టి నోట జాయిన్ అయికుంటా వాడిని నమ్ముకుని అలా పోయిండు.
ఆడ ఎలా కలిసింది ఆడు బీఆర్ఎస్ లా, బీఆర్ఎస్ లో కలిసిన.
ఎలా టీఆర్ఎస్ లో ఫస్ట్, ఇప్పుడు కలవలే, ఇప్పుడు బీఎస్పీలోనే ఉండు.
ఇప్పుడు ఎల్లుండు, ఇప్పుడు ఎల్లుండు.
ఎలా కలిసింది బా?
లేవండి, మీరు మా కైర్ ఎక్కండి. ఒరే జగన్ కింద 1% చేసినా మీరు ఎప్పుడు
ఏం చేసిండు చెప్పు, జగన్ ఏం చేసిండు?
అదిగో అమ్మఒడి అంటూ, ఇగో అమ్మఒడి అంటూ పిఠాపురం మొత్తం మొత్తం పీక్ తెంగిండు.
అమ్మఒడి. ఒరే కరోనాలో మెయింటైన్ చేసింది ఆడు.
అసలు మెయింటైన్ చేసి ఏది హాస్పిటల్ తిరుగుడు, బువ్వ పంచుడా?
సరే ఆగురా. పై కిందికి ఒక మనిషి ఎక్కిండు, ఏం పీకిండు? సంపి తెంగిండు.
అనుకున్న ఫాలోయింగ్ ఓన్ ఉందా చెప్పు.
ఎవరు చెప్పు.
ఫాలోయింగ్ ముఖ్యం కాదు ఆడ. ఎవడైనా తిరుగుతాడు బరుగుద్దోని. ఇప్పుడు హైదరాబాద్ తిరుగుతలే, ఓ బరుగుద్దోని తీసుకొని అందరు వెనకాల.
అంటే కాదు, తెలంగాణలో ఈయనకున్న కేసీఆర్ కున్నంత ఉందా?
అరే ఆరే, మేము తెలంగాణ నుంచి రాలే, మేము తెలంగాణ నుంచి రాలే, ఆంధ్ర
అది అభిప్రాయం. ఇప్పుడు
అదే ఆంధ్ర తెలంగాణ సేమ్.
నుంచి వచ్చినాం.
అభిప్రాయం అది.
తెలంగాణ నుంచి రాలే, మేము ఆంధ్ర నుంచి వచ్చాం.
ఇప్పుడు కేసీఆర్ మీద జగన్ రెడ్డి.
నువ్వు వీడియో ఆపరా.